ఇంత మటుకు మనము మొదటి మాట క్షమించడం అనేది విన్నాము. మనము ఇతరులను క్షమించాలి. మనం ఇతరులను క్షమించినప్పుడే దేవుడు మనల్ని క్షమిస్తాడు. కాబట్టి మనం మేము పెద్ద గొప్పలం ఏం కాదు, దేవుడే క్షమించుండు. అంత కొట్టినా అంత తిట్టినా దేవుడు. మనం కూడా దేవు మనం కూడా ఇతరులను క్షమించాలి. మనం క్షమించినప్పుడే మనం క్షమించబడతాము. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నా మాట ఏంటంటే, ఇదో నేను నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని. నిశ్చయముగా అంటే ఏ డౌట్ లేకుండా, అంటే నేడే అంటే ఈ రోజే అన్నట్టు. అంటే దేవుడు సిలువ వేసినప్పుడే తనను కూడా రక్షించాలని ఆశపడుతున్నాడు. ఇంకోటి ఏంటంటే మొదటి నుండి చదువు మళ్ళీ లూకా సువార్త ముప్పై తొమ్మిది ఇరవై మూడు ముప్పై తొమ్మిది.
వేలాడవేయబడిన నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను.
అంటే దేవుణ్ణి సిలువ వేసినప్పుడు కుడి వైపున ఒకరు, ఎడమ వైపున ఒకరు బందిపోటు దొంగలు సిలువ వేయబడ్డారు. దేవుడు వారి మధ్యలో సిలువ వేయబడ్డాడు. వేలాడది వేలాడ వేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా అంటే దేవుని ఆయన దొంగ ఏమంటున్నాడంటే నువ్వు దేవు నువ్వు క్రీస్తువు అని నమ్ముతున్నాడు కానీ మళ్ళీ తనలో విశ్వాసం లేదు. నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అంటాడు. ఇక్కడ ఒక్కడే అని రాసింది. కానీ మత్తయి సువార్త ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి.
బందిపోటు దొంగలను అలాగే ఆయనను
అంటే అప్పుడు ఇద్దరు నిందించిండ్రు, ఒక్కడే నిందించలేదు. దేవుడు వచ్చినాక, దేవుడు వాళ్ళని ఇద్దరి ముందు వేసినాక, దేవుడు తీసుకొచ్చి వేసినప్పుడు ఆ దొంగ అంటున్నాడు, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించరాదు అంటున్నాడు. అప్పుడు నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని రక్షించు అంటున్నాడు. అంటే దేవుడు అని రక్షించు, అది దేవుడు అని గుర్తించుడు కానీ ఆయనలో విశ్వాసము లేదు. రెండో దొంగ అంటున్నాడు కదా, అయితే అయితే రెండో వాడు వాణ్ణి గద్దించి, నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా అంటున్నాడు. అంటే నేను ఎందుకు ఇంత ఇంత తొందర వెంటనే మారిండు అని అంటే ఫస్ట్ మాటతోనే మారిండు. దేవుడు ఎంత కొట్టినా, ఇంత ఇన్ని చిత్రహింసలు పెట్టినా కానీ దేవుడు దేవుణ్ణి దేవుణ్ణి అది ఆయన క్షమించమన్న మాటతోనే ఈయన వెంటనే మారిండు. కానీ ఇద్దరి దగ్గర దేవుడు పక్కనే ఉన్నాడు, కానీ మొదటి వాడు అల్ప విశ్వాసిగా ఉన్నాడు. రెండోసారి ఆయన దేవుడని గుర్తించి భయపడుతున్నాడు దేవునికి. కానీ మనం భయపడుతున్నామా? ఎప్పుడు భయపడం దేవుడు అంటే. ఎక్కడైనా గొడవలైనా ఏదైనా ఏదైనా అన్నా కానీ మనం దేవునికి అవమానం తెచ్చేవారిగానే ఉన్నాం, కానీ దేవునికి మహిమ తెచ్చేవారిగా మనం లేము. దేవుని భయం మనకు బొత్తిగా లేదు. దేవునికి భయపడితే వాక్యానుసారంగా జీవించాలి. దేవుని మాట వాక్యం ఎన్నోసార్లు వింటున్నాము, కానీ అది పెడచెవునే పెడుతున్నాము. దేవుని దేవునికి మనం భయపడట్లేదంటే అన్నయ్యను చూసి భయపడడం కాదు, అన్నయ్యను చూసి భయపడాలి, ఇటు దేవుని చూసి భయపడాలి. కానీ ఆ భయం మనలో లేదు. కానీ తాను భయపడుతున్నాడట రెండో వ్యక్తి, రెండో దొంగ. వారిని గద్దించి, నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనం మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈ ఈయన మీ తప్పు నీ ఏ తప్పిదము చేయలేదు అంటున్నాడు. అంటే పశ్చాత్తాపడుతున్నాడు. మన మనం కూడా పశ్చాత్తాపడాలి, నిజమైన పశ్చాత్తాప పడాలి. ఎందుకంటే ఈయన తాను వెంటనే పశ్చాత్తాపడుతున్నాడు గుర్తించి దేవుణ్ణి. కాబట్టి మనం కూడా దొంగ దొంగ రెండో దొంగలా మనం కూడా పశ్చాత్తాపడాలి. ఏమని? దేవా నేను ఏ తప్పు చేసినో, ఏదన్నా మనకు అనారోగ్యం వచ్చినప్పుడు ఏ నేను ఏం చేయలే, నాకే ఇన్ని బాధలు ఇన్ని కష్టాలు ఇవన్నీ నాకే రావాలా అని మనం బాధపడతాం. కానీ అసలు అది ఎందుకు వచ్చింది అని మనం ఎప్పుడు ఆలోచించము. ప్రార్థన చేయాలి, పశ్చాత్తాపడాలి, కన్నీటి ప్రార్థన చేయాలి. దేవా ఇది అసలు ఇది నాకు ఎందుకు వచ్చింది, నేను ఏ తప్పు చేసినయ్యా అని అన్నాడు. రెండవదిగా మొదటి దొంగ అయితే ఆయన అంత దగ్గర ఉన్న దేవుణ్ణి నమ్మలేకపోతున్నాడు. ఇప్పుడు మనం కూడా ఎంతమందిని ఎంతమంది మన పరలోక రాజ్యం పోతాం? ఎవరైనా చేతులు ఎత్తగలుగుతారా? ఎవరికి వాళ్ళ మనస్సాక్షి వాళ్ళకి తెలుసు ఏ తప్పు చేస్తాము ఏం చేస్తామని అందరికీ తెలుసు, ఎవ్వరం పోలేము. ఎందుకంటే ఇక మీదటైనా మనము పశ్చాత్తాపం కలిగి ఉండాలి, మారు మనసు కలిగి ఉండాలి, దేవుని వేడుకోవాలి. దేవా నేను ఏ తప్పు చేస్తానో ఏ పాపం చేస్తానో నన్ను క్షమించయ్యా అని ప్రార్థన అనేకుల కొరకు ప్రార్థించాలి. మొదటిగా ఏంటంటే దేవుని తొమ్మిది గంటలకు సిలువ వేస్తే మూడు గంటలు చనిపోయింది, అంటే మధ్యలో ఆరు గంటలు. ఎంత బాధ ఎంత వేదన అయినప్పటికీ వీళ్ళు విసిగిస్తున్నారు, దూషిస్తున్నారు, పక్కన పక్కన నవ్వుతున్నారు, అయినా కానీ దేవునికి ఎలాంటి కోపం వస్తలేదు. అంటే దేవుడు తప్పు చేసిండనా?
చెయ్యలే. కానీ మనకు అది చూపించడానికి మనకు అట్లా ఉండాలి. ఎవరేమన్నా కానీ మనం ఎవరి మీద కోపం పెట్టుకోవద్దు, ఎవరేమన్నా వాళ్ళని దూషించొద్దు. మనం మన ప్రవర్తన బట్టే ఇతరులు మారుతారు. మనం ఇంతవరకు ఎవరిని ఎందుకు తీసుకొస్తలేమంటే మనమే సరిగా లేము. కాబట్టి మన చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎవరు మన మందిరానికి రావడానికి వాళ్ళ వాళ్ళు క్రైస్తవులు కానీ వేస్ట్ లేదా ఇట్లా అని అని అంతకంటే ఎక్కువ బూతులు మాట్లాడుతుంది అని ఇట్లాంటి అలాంటి సాక్ష్యం మనం కలిగి ఉన్నాము. కాబట్టి దేవుడు అట్లాంటి వారిని అసలు ఒప్పుకోడు. ఈయన వెంటనే ఇంత పశ్చాత్తాపడ్డాడంటే చూడు, ఈ దొంగ ఎంత మంచివాడై ఉంటాడు. మనకైతే అలాంటి పశ్చాత్తాపమే లేదు. ఏ పోయి మళ్ళీ ఆదివారం పోయి క్షమించమని అడుగుతలే, ఏం కాదు, దేవుడే క్షమించుతాడు. ఏం ఏమైనా క్షమించే దేవుడే అంటారుగా, కనికరం గల దేవుడే అంటారు, దయగల దేవుడే అంటారుగా. అందుకే ఎన్నిసార్లు తప్పు చేసినా వచ్చి మరల మరల క్షమించు అని అడుగుతాను. కానీ దేవుడు క్షమించడు. క్షమించినప్పటికీ మన పరలోక రాజ్యం పోము. కాబట్టి మనము దేవుణ్ణి క్షమించమనాలి, పశ్చాత్తాపడాలి, మారు మనసు పొందుకోవాలి, ఆ దొంగలాగా మనం జీవించాలి. దేవుడు దేవుడు నిజమైన దేవుడు అని గ్రహించిండు, గొప్ప గొప్ప దేవుడు అని గ్రహించిండు, పరిశుద్ధుడు అని గ్రహించిండు. ఇన్ని దేవునిలో ఉండి ఆయన అంతా అట్లా ఉండి అట్లా ఈయన కూడా ఒకప్పుడు దొంగే, బందిపోటు దొంగ అంటే ఎవరు లేని దగ్గర మా చెట్ల చాటున దాక్కొని వాళ్ళని కొట్టి చంపి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు కానీ వాళ్ళ దగ్గర ఉన్న ధనము బంగారమే కానీ వాళ్ళు తీసుకుంటారు. అంత భయంకరమైన క్రూరులు వీళ్ళు, ఈ దొంగలు. ఈయన కూడా ఒకప్పుడు దొంగే అయినప్పటికీ దేవుని మాట మా ఇప్పుడు ఈ క్షమించు అన్న ఒక్క మాటతోనే రక్షించబడ్డాడు. కానీ మనం ఎన్ని వాక్యాలు వినుకుంటా పోతాను, అయినా మనలో మార్పు రాదు, అయినా మనం వాక్యానికి లోబడము. కాబట్టి మనం ఇప్పటి నుండైనా దేవుని మాట వినాలి, దేవుని వాక్యానికి లోబడాలి, సమయానికి నిజంగా సమయానికి అయితే రావాలి. మన ఆసక్తిని బట్టి దేవుడు మనం ప్రేమి మనల్ని దీవించుతాడు, ఆశీర్వదించుతాడు. వాళ్ళు చెప్పుకుంటూనే పోతారు, మనం మనం మన ఇష్ట ప్రకారం మనం వస్తూనే ఉన్నాం. మరి ఇప్పుడు ట్రైన్ టైంకి ఉన్నదంటే మరి ట్రైన్ ముందే ఉంటామా, ఏ కాపు కాపు అని ఫోన్ చేసి చెప్తామా? ట్రైన్ ఆపండి ఆపండి బస్సు ఆపండి అని అంటామా? మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం దేవుడు అంటే? ఎప్పుడైనా నేనైనా చేసిన నాకు కూడా తప్పే. ఎవరికైనా ఇప్పటి నుండైనా క్రమంగా మీ మా నన్ను ఏమన్నా తప్పు మాట్లాడితే క్షమించండి. ఎప్పుడైనా మనము సమయానికి రావాలి. మన ఆసక్తిని బట్టి దేవుడు మనం దీవించుతాడు, ఆశీర్వదించుతాడు. కాబట్టి మనం దొంగ లాంటి రెండో దొంగ లాంటి లక్షణాలు కలిగి విశ్వాసం కలిగి జీవించాలి. అట్లయితే మనం పరలోక రాజ్యం పోతాం. ఏదో తెల్ల తెల్ల డ్రెస్ వేసుకొని వస్తానా, ఒక రొట్టిస్తారు, ఏదో పోతానా, తాగుతాము, పరలోక రాజ్యం చేరుతామని మనం అందరం అనుకుంటున్నాం. కానీ అంత ఈజీగా వచ్చేది కాదు ఇది. మన పర మనం ఏంటంటే ఇది యేసుక్రీస్తు నమ్ముకోవడం అంటే ముళ్ళ బాట మీద నడవడం, ఏ పూల బాట ఉండదు. కానీ మన కష్టాలు బాధలు వచ్చినప్పుడు మన వీటి మీద పరిమితం చేయొద్దు దేవుణ్ణి. నా దేవుడు ఏంది, దేవుడు ఏం చేసిండబ్బా, జ్వరం తీసేస్తలేడు, ఇంత రోగం వచ్చింది, ఇవన్నీ అవన్నీ మన తాత్కాలికం, మనం మనం బ్రతుకున్నంత సేపే అవి ఉంటాయి. కానీ నిత్య రాజ్యము పరలోక రాజ్యం కాబట్టి మనం పరలోక రాజ్యం కొరకు మనము సిద్ధపడి ఉండాలి. సిద్ధపడి ఉండాలంటే ఏమున్నది ఏమున్నది ప్రతి ఆదివారం పోతారు కదా, శుక్రవారం ఎలా వస్తారు ఉపవాస ప్రార్థనలకు? ఎవ్వరు ఆదివారం వస్తే మళ్ళీ ఆదివారమే. అది ఎందుకు పెట్టింది మరి శుక్రవారం? తీసేస్తే అయిపోతుంది కదా. ఎందుకంటే ఆత్మల కొరకు మనకు ఆత్మల భారం ఇచ్చిండు. తనే అన్ని రో అన్ని ఆరు గంటల నుంచి వేదనతో బాధతో ఉండి అన్ని మాట్లాడుతాడు దేవుడు. మరి మనము కనీసం చెప్పకుండా పర్వాలేదు, మన నుంచి ప్రార్థించడం అనేది మనకు చేత కదా. మనల్ని ఎందుకు ఏర్పరచుకున్నాడు మరి దేవుడిగా? ఎందుకు ప్రతి ఆదివారం వచ్చి వాక్యం విని అది పెడచోన పెట్టి మన ఇష్టరాజ్యంగా తిరిగి మన ఇష్టం ఉండి మళ్ళీ వచ్చి దేవా దేవా నన్ను క్షమించు అనడానికేనా? అందుకు కాదు. దేవుడు మనల్ని ఏర్పరచుకుంది ఆత్మల భారం కలిగి దేవునికి ఏ రీతి ఉందో మనం కూడా ఆ రీతిగా ఆత్మల భారం కలిగి ప్రార్థించాలి. ప్రతి శుక్రవారం మందిరానికి రావాలి. మందిరానికి వస్తేనే ప్రభువుని తీసుకోవాలి. ఎవరైనా, నేనైనా ఎవరైనా. ఎందుకంటే ఇది ప్రార్థించాలంతే. దేవుని ఏ దేవుడు అంటే ఏదో అనుకుంటారు, కానీ దేవుని గురించి మన దేవుని విలువ, దేవుని అన తనలో ఉన్న ప్రేమ మనకు అర్థం కావట్లేదు. ఇతరుల గురించి ప్రార్థించాలి, శుక్రవారం నుంచి మన గురించి ప్రార్థించుకోవాలి. నువ్వు ఇంటికాడ ఉంటే ఇంత వేదన, ఇంత బాధ, వేదన రాదు. నువ్వు మందిరానికి వచ్చినప్పుడు ప్రార్థించినప్పుడు దేవుడు ఆలకిస్తాడు. ప్రతి ఆదివారం, ప్రతి శుక్రవారం మనం కంపల్సరీ శుక్రవారం ప్రార్థనకు రావాలి, ప్రార్థనలో ఉండాలి. అసలు ఎన్ని ఉన్నాయి మనం అసలు పరిశుద్ధులుగా జీవించుతారని మన పరలోక రాజ్యం. అందరూ పరలోక రాజ్యం పోదామని అనుకుంటారా? ఎవ్వరు పోరు, నేను కూడా పోను. ఎందుకంటే పరలోక రాజ్యం ఆషామాషికి వచ్చేది కాదు. దేవుడు పరిశుద్ధుడు అంటే ఏ పాపం తెలియదు దేవునికి. తన పుట్టుకలో లేదు పాపము, ఎందులో లేదు. అసలు వాళ్ళే పీలాతును పీలాతు ఏ రోజే వాళ్ళిద్దరు బద్ధ శత్రువులు అయినప్పటికీ ఒకరినొకరు దేవుని మార్చుకుంటూ నువ్వు శిక్ష నువ్వు వేయి, శిక్ష నువ్వు వేయాలనుకుంటారు. అయినా కూడా వాళ్ళు ఈయనలో ఏ దోషం కనబడతలేదు, ఏ పాపం కనబడతలేదు, అతిక్రమం కనబడతలేదు అని వాళ్ళు చేతులు కడుక్కున్నారు. ఆయన పాపం మాకు అంటకూడదు, ఈ శిక్ష మేము ఏదో ప్రజలను బట్టి మేము వేస్తున్నాం కానీ మా సొంతంగా మేము వేస్తలేమని వాళ్ళు చేతులు కడుక్కున్నారు. అంటే దేవుడు ఎంత పరిశుద్ధుడైతే ఆ ఆ రీతిగా వాళ్ళు చేతులు కట్టుకున్నారు. వాళ్ళు అసలు అయినాక ఏ రోజు రాదంటే ఇందాక నేను చదివినా ఆయన సంతోషిస్తాడట. అసలు ఎప్పుడు చూడాలి దేవుణ్ణి అంటే ఆయన శిక్ష ఎందుకు వస్తాడంటే ఆయన వస్తే చూడాలని సంతోషపడతాడంటే ఎన్నో అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు జరిగించడాలి. కానీ మనలాంటి వాళ్ళే చెప్పిండ్రాడ అన్ని అద్భుత కార్యాలు ఆశ్చర్యాలు కాదు, అందులో వాళ్ళే శిక్ష వేయండి, సిలువేయండి అని ఉర్రిండ్రు, కేకలేసిండ్రు. వాళ్ళు ఎవరో బయటకు రాలేదు, వాళ్ళే అన్ని అద్భుతాలు పొందుకున్న వాళ్ళే, అన్ని అన్ని వాళ్ళు పొందుకున్న వాళ్ళే, అవన్నీ మళ్ళా బాగుపడ్డ వాళ్ళే దేవుని శిక్ష చేయమన్నారు. మళ్ళీ ఆయన బదులుగా వేరే ఆయనను బరబ్బాను వదిలిపెట్టమన్నారు. అంటే అంత క్రూరుడైన దొంగను వదిలిపెట్టమన్నారు, కానీ దేవుని మాత్రము విడిచిపెట్టమనలేదు. అంటే మనలాంటి వాళ్ళే వాళ్ళు కూడా. ఇప్పుడు మనం కూడా అలాగే ఉన్నాం. ఇప్పుడు ఏమో రెండో మొదటి దొంగ విశ్వాసంలో లేడు, రెండో దొంగ రెండో దొంగ మారు మనసు కలిగి ఉన్నాడు, మళ్ళా దేవునికి భయపడుతున్నాడు. ఇంకోటి తన తప్పు తను తెలుసుకొని పశ్చాత్తాపడుతున్నాడు. ఎవరు? దొంగ. ఆ రీతిగా మనం ఉండాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే దొంగ వెంటనే రక్షణ పొందాడు. పొందిండా లేదా? మనకు కూడా ఒకటే రక్షకుడు దేవుడు ఉన్నాడని మనం కూడా దేవుని మాత్రమే ఆధారం చేసుకోవాలి. ఇంకోటి ఏంటిదంటే ఏ దేవుని దేవుని రాజ్యం ఒకటి ఉందని గుర్తించిండు. ఎవరు? రెండవ దొంగ. ఆ దొంగలాగా మనం కూడా ఉండాలి. మనం అంటే అలా ప్రవర్తిస్తాం. మన దొంగల దొంగలుగా గత దొంగలు మనం. ఎందుకంటే అట్లా నటిస్తాం. అసలు మన పర్మా పర్ఫార్మెన్స్ ఆ రీతి ఉంటుంది. అసలు ఎంతో పరిశుద్ధంగా ఎంతో అదిగా మనం జీవిస్తాం. కానీ మనం నిజంగా కూడా నిజ క్రైస్తవులకు ఒక్కరు కూడా జీవించలేదు. నేను నాతో పాటు కూడా చెప్తున్నా. అంటే నా లోపాలు ఏందో ఇప్పుడు ఎవరన్నా చూస్తే ఈమె పెద్ద పరిశుద్ధురాలా అనుకుంటారు. నేను కూడా ఎవరమైనా అంతే, అందరం దొంగలమే. దొంగలం కాదు, గజ దొంగలం. వాళ్ళని దొంగలు మారిందని మనం మారలేదు. ఎన్నో వాక్యాలు వినుకుంటూ పోతాను. కొన్ని సంవత్సరాల నుండి వస్తాను, ఇంతవరకు ప్రార్థన రాదు, పాటలు రాదు. వస్తాను ఎవరికన్నా రావు. ఎందుకంటే వస్తే కదా మందిరానికి వస్తే ముందు వస్తే పాటలు నేర్చుకుంటారు. ఇప్పుడు ఈ బైబుల్ అందరు ఉన్న వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళే అనుకున్నారా అనుకుంటారా? ఎవ్వరు చదువుకోలే. అప్పుడు విద్య ఉన్నదా? కానీ చదువుకోకుండా వాళ్ళు సువార్త ప్రకటించిండ్రు, పాటలు పాడిండ్రు. ఎందుకు మనకి ఇవ్వడా దేవుడు? అడిగితే జ్ఞానాన్ని ఇస్తాడు, కానీ మనం అడగము. ఏ పోతవేలే అన్నట్టుగా నిర్లక్ష్యంగా జీవిస్తాను. మనం ఇప్పటికి కూడా అట్లనే ఉన్నాం. కాబట్టి ఇప్పటి నుండైనా మొదటి దొంగలా కాకుండా రెండో దొంగలా విశ్వాసం కలిగి ఇప్పటికైనా మంచిగా జీవించాలని కోరుకుంటూ, ఏమైనా తప్పుగా మాట్లాడితే మిమ్మల్ని ఏమైనా బాధ పెడితే క్షమించండి. చిన్న వాక్యం దేవుడు దీవించుగాక.
ఆమేన్. చేసిన.